నమస్కారం, HN9TV ప్రేక్షకులకు స్వాగతం. నెల్లూరు దర్గామిట్టలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానానికి శ్రావణ మాసం 5వ శుక్రవారం చివరి రోజు కావడంతో మహిళలు భారీగా అమ్మవారి దర్శనానికి తరలి వస్తున్నారు. అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు అత్యధికంగా చేస్తున్నారు. మొత్తానికి అమ్మవారి దేవస్థానం మొత్తం శోభాయమానంగా మారింది. ఐదవ శుక్రవారం చివరి శుక్రవారం కుంకుమార్చన గురించి మాట్లాడడానికి రఘుస్వామి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. స్వామి చెప్పండి, ఎంతో భక్తి శ్రద్ధలతో మహిళలందరూ కూడా ఈ రోజు కుంకుమార్చన కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం
ఈరోజు రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో ఐదవ శుక్రవారం, చివరి శుక్రవారం, ఈ సంవత్సరంలో విశ్వావసు నామ సంవత్సరంలో శ్రావణ మాసంలో విశేషంగా 5 శుక్రవారాలు రావడం జరిగింది. అమావాస్య ఆషాఢ మాసంలో అమావాస్య వెళ్ళంగానే ఒక శుక్రవారం ప్రారంభంతో అయింది. అలాగే ఈసారి కూడా శ్రావణ మాస అమావాస్యకి ముందు ఒకరోజు ముందు శుక్రవారంతో శ్రావణ మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈరోజు విశేషమైన రోజు. ఈ యొక్క విశేషమైన లక్ష కుంకుమార్చన పూజలో పాల్గొనడం, అమ్మవారికి లక్ష కుంకుమార్చన పూజ చేయడము ఎంతో విశేషమైన అదృష్టం. అమ్మవారి అనుగ్రహం ఉంటే కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోలేరు. ఆడవాళ్ళకి అష్టైశ్వర్యాల ఒకటైన ఐశ్వర్యం అనేది, సౌభాగ్యం అనేది ఒక విశేషమైన ఐశ్వర్యం. కాబట్టి ఆ సౌభాగ్యం కోసం శ్రావణ మాసంలో అమ్మవారి ముందు స్వయాన కూర్చొని కుంకుమార్చన చేయడం, దానివల్ల సర్వ సౌభాగ్యాలు పెరిగి ఇంట్లో అష్టైశ్వర్యాలు పెరిగి మన జాతకంలో ఎటువంటి ఏదైనా కర్మ సంబంధమైన దోషాలున్నా తొలగిపోయి అమ్మవారు చక్కగా చూస్తుంది. అందులో నెల్లూరు రాజరాజేశ్వరి అమ్మవారు జగన్మాత పిలిస్తే పలికే తల్లి అమ్మవారు. ఇక్కడ ఏది కావాలని అడిగితే పిలుస్తుంది, మనకు అది ఇస్తుంది. రావుకాల దీపాల వల్ల ఎంతమంది ఎన్నో విశేషమైన ఫలితాలు పొందుతూ ఉన్నారు ఇక్కడ. అలాగే సంవత్సరంలో ఒక పర్యాయం జరిగే కుంకుమార్చన ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. గతంలో ఒకసారి శంకరాచార్యులు వారు అమ్మవారి దర్శనానికి వచ్చినప్పుడు శ్రావణ మాసంలో మాత్రం కుంకుమార్చన అమ్మవారికి వైభవంగా జరిపించండి, ఎంతో విశేషమైన జగన్మాత ఆవిడ, ఆవిడ కుంకుమార్చన చేస్తే విశేషమైన బలం వస్తుంది, చేసుకున్న వాడికి ఐశ్వర్యాలు వస్తాయి, విశేషమైన పూజ కాబట్టి చేయించండి అన్నారు. అప్పటి నుంచి కూడా ఎన్నో సంవత్సరాలకు, సుమారు ఒక 25 సంవత్సరాల క్రితం వారు చెప్పడం, అప్పటి నుంచి కూడా కుంకుమార్చన ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఆపలేదు. ఎంతో వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
సో ఇదండి, మహిళలకి సౌభాగ్యం ఏదైనా ఉంది అని అంటే అది కుంకుమ మాత్రమే. కాబట్టే ఈ 5 వారాల పాటు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో కుంకుమ పూజ నిర్వహించినట్లు ప్రధాన పూజారి అయినటువంటి రఘుస్వామి తెలియజేశారు. సో ఆ అమ్మవారి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి మన HN9 TV.
వర్ణరూపిణే నమః జన్మ మృత్యు జరా జన విశ్రాంతిదాయ నమః సర్వోపనిషదుః నమః నాట్యబీజకళాత్మకాయ నమః గంభీరాయ నమః గగనాప్రభాయ నమః కరుణాయ నమః ఓంకారలోలాయ నమః కల్పనాకరితాయ నమః కాంతాయ నమః ఓం కాంతాయ నమః ఓం కాంతాప్రదాయ నమః కార్యకారణనిర్వృద్ధాయ నమః రామదేవీదర్శితాయ నమః కనకనకదాయ నమః
మొత్తం బాగున్నారా సార్? మన రాజేష్ ఇంకా రాలేదా?
నమః ఓం క్షయనిర్ముక్తాయ నమః బుద్ధాయ నమః ఓం.
అందరూ వచ్చేసారు చూడు, అప్పటికే హారతిని పళ్ళవి. ఆ మేడం దగ్గర కూర్చుంటా పక్కన, అప్పుడు తీ వీడియో.
అక్క అన్నాడక్క.
ఇదిగో ఇదిగో తెలుస్తున్నా.
28వ డివిజన్ కార్పొరేటర్ చక్కా అహల్య సాయి సునీల్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. చివరి శుక్రవారం అమ్మవారికి, సో అమ్మవారికి ఈ రోజు కూడా కుంకుమార్చన చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఈ మధ్య కాలంలో అమ్మవారి గుడికి ఇంతమంది జనాభాని మేము ఎప్పుడు చూడలేదు. చివరి శుక్రవారం అయినందువల్ల చాలా మంది ఎక్కువగా ఉన్నారు భక్తులు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో వరలక్ష్మి వ్రతం కూడా అమ్మవారు మా చేత చేయించుకోవడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ దినదినాభివృద్ధి రాజరాజేశ్వర అమ్మవారి గుడి దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఆ అమ్మ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి భక్తులు ఆ నమ్మకంతో అమ్మవారి దగ్గరకు వచ్చి వారి కోరికలను చెప్పుకొని, అమ్మవారి కోరికల్ని చెప్పుకొని వారి అమ్మవారి నుంచి వారికి మంచి జరుగుతుంది కాబట్టి ఇంతమంది వేలాది మంది పోటెత్తుతూ ఉన్నారు. అదే కాకుండా ముఖ్యంగా ఈ రావుకాల పూజ కూడా ఒక అమ్మవారి గుడిలో చేయడం అంటూ జరుగుతూ ఉంది కాబట్టి ఆ అమ్మవారి గుడి ఆ రావుకాల పూజ కూడా 12 గంటలకు అయిపోవడం, ఆ తర్వాత వచ్చి ఆ అన్నదాన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మాకు నిజంగా చెప్పాలంటే పూర్వజన్మ సుకృతమో ఏమో తెలియదు కానీ ఈ గుళ్ళోనే పెళ్లి చేసుకున్నాం, ఈ ఏరియాకి కార్పొరేటర్ అయ్యాం. అమ్మ ఆశీస్సులు ఉండబట్టే మేము అయ్యామని చెప్పి గట్టి సంకల్పంతో కానీ నేను కానీ మా అహల్య కానీ మేము అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఈ ప్రాంతంలోనే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఈ ప్రాంతంలోనే తిరగడం, ఈ ప్రాంతంలో స్నేహితులు ఉండడం, ఎక్కడి నుంచో బయట ఊరు నుంచి వచ్చి ఇక్కడ నేను కార్పొరేటర్ అవ్వడం అంటే అది ఇవన్నీ కూడా కాకతాళీయంగా జరిగిన విషయాలే. అమ్మవారి ఆశీస్సులు ఉండబట్టే ఈ ప్రాంతంలో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు, అదే కాకుండా ఈ ప్రాంతంలోనే శ్రీనివాస కళ్యాణం ఒకటికి 7 సార్లు చేయడం కూడా మా పూర్వజన్మ సుకృతం అనుకుంటూ ఉన్నాం. ఇలాంటివన్నీ మంచి కార్యక్రమాలు ఆ అమ్మ మా చేత చేయించడం మేము చాలా ఆనందంగా ఉంది. మేము గట్టి నమ్మకంతో ఉంటామమ్మా. అందుకనే ఈ ప్రాంతంలో అమ్మవారి గుడిలో కూడా నేను కూడా ఎలాంటి మిస్యూజ్ చేయను. ఎందుకంటే అమ్మ పవర్ఫుల్, ఎప్పుడైనా కానీ పన్నేర చేస్తే ఎంతో మంది బయట వెళ్ళిపోయి ఉన్నారు. అందుకని ఇక్కడ చాలా భక్తి శ్రద్ధలతో ఉండడం అంటూ జరుగుతూ ఉందమ్మా.
చాలా చక్కగా చెప్పారు. Thank you sir.
శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః. ఓం చతుర్ద్విగుణసంభూతాయై నమః. దేవకార్యసముద్యతాయై నమః. ఓం విద్యద్భానుసహస్రాభాయై నమః. చతుర్బాహుసమన్వితాయై నమః. ఓం రాజస్వరూపాసాధ్యాయై నమః.
చేస్తావా మళ్ళా?
ఇప్పుడే.
చైతన్యాభ్యసమారాధ్యాయ నమః.
ఉమ్.
ప్రియాయ నమః.
అటు పోతే అమ్మ
చేస్తారు. అందరూ వచ్చారు.
సో ఈ 5 శుక్రవారాలు కూడా అమ్మవారి దగ్గర ప్రసాదం పంచే కార్యక్రమంలో చాలా ముందున్నావు. సో ఎందుకు అమ్మవారు అంటే అంత ఇష్టమా?
మాకు చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారి దగ్గరికి రావడం ఆనవాయితీ. అట్లాగే అమ్మవారు అనుకున్న కోరికల వరకు నెరవేరుస్తుంది. అందుకని ప్రతి ఏటా కానీ ప్రతిరోజు అదే ప్రతి వారం కానీ రావడం కానీ జరుగుతుంది. అమ్మవారు అంటే మాకు చాలా భక్తి, నమ్మకం.
సో 5వ శుక్రవారం ఎంతమందికి ప్రసాదం పంచావు?
1000 నుంచి 2000 మంది భక్తుల దాకా ప్రసాదం పంచడం జరుగుతుంది ప్రతి వారం, అదే ప్రతి శ్రావణ శుక్రవారాలు మాసంలో. ఈ ఐదో శుక్రవారం ఏంటంటే ఇంకా విశిష్టతగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణ, ఒడ్లతో అలంకారం చేయడం జరిగింది. ఇంకా ఈ వారం లాస్ట్ వారం కాబట్టి 1000 నుంచి 2000 భక్తుల దాకా ప్రసాదం పంచడం జరుగుతుంది.
సో ఏం చదువుతున్నావు?
నాది బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయింది.
మంచి జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి.
ఎంత?
మీరు పదండి, మీరు పదండి, మీరు పదండి.
ఆ?
రోజు అమ్మవారికి అలంకరణ
సో వడ్లతో అలంకారం చేశారు, చాలా వెరైటీగా అనిపించిందా?
చెప్పలేను. అది వడ్లతో అలంకారం చేశారు. అమ్మవారు కూడా అసలు తిరుగు లేకుండా మంచి బంగారు చీరలో వెలిగిపోవడము, కాంతి ముందు ఏది కూడా దుగతోడిపోయి అన్నట్టుగా ఉంది.
వెలిగిపోతుంది బంగారు చీరలో.
Thanks,
చాలా చక్కగా చెప్పారు అమ్మవారి గురించి. Thank you.
welcome అండి.
సో చూశారు కదండి, అమ్మవారి దేవస్థానం గర్భగుడి మొత్తం వడ్ల అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని ఈ రోజు చాలా వేలాది మందిగా అమ్మవారిని దర్శించుకున్నారు. సో అమ్మవారి కృపకు మీరు కూడా పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి మన HN9.